దేశ రాజధాని ఢిల్లీలో బాంబు పేలుడు కలకలం సృష్టిస్తోంది. రోహిణి ప్రాంతంలోని ప్రశాంత్ విహార్లో గల పీవీఆర్ మల్టీప్లెక్స్ సమీపంలో భారీ పేలుడు శబ్దం వినిపించింది. బాంబు పేలుడుతో స్థానికులు తీవ్ర భయభ్రాంతులకు గురయ్యారు. సమాచారం అందుకున్న పోలీసులు అగ్నిమాపక సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటనలో ఓ ఆటో రిక్షా డ్రైవర్కు స్వల్ప గాయాలైనట్లు ఢిల్లీ పోలీసులు తెలిపారు. పేలుడు జరిగిన ప్రాంతంలో తెలుపు రంగు పొడిని గుర్తించారు. తక్కువ తీవ్రత కలిగిన బాంబు పేలి ఉంటుందని పోలీసులు భావిస్తున్నారు. ప్రస్తుతం ఆ ప్రాంతంలో పోలీసులు నిర్బంధ తనిఖీలు చేపట్టారు. సరిగ్గా నెల రోజుల క్రితం అదే ప్రాంతంలోని సీఆర్పీఎఫ్ పాఠశాల ఎదుట పేలుడు సంభవించింది. పేలుడు దాటికి పాఠశాల గోడ కూలిపోయింది. సమీపంలోని దుకాణాలు, కార్లు దెబ్బతిన్నాయి. అప్పుడు కూడా ఘటనా స్థలంలో తెల్లని పౌడర్ను గుర్తించి ల్యాబ్కు పంపించారు. దీని వెనుక ఖలిస్తానీ హస్తం ఉన్నట్లు అప్పట్లో వార్తలు వచ్చాయి. పేలుడుకు పాల్పడింది తామేనంటూ ఖలిస్తానీ అనుకూల గ్రూప్ జస్టిస్ లీగ్ ఇండియా ప్రకటించుకుంది. తాజా పేలుడు కూడా అచ్చం అలాంటి ఘటనలాగే ఉండటం కలకలం రేపుతోంది. ప్రస్తుతానికి రెండింటికీ సంబంధం ఉందనే నిర్ణయానికి రాలేమని పోలీసు వర్గాలు వెల్లడించాయి.